నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు శివశక్తి నుంచి కరుణాకర్ గారు ఉన్నారు, మాట్లాడదాం. ఈ పాస్టర్ల ఇష్యూ గత కొంతకాలంగా నడుస్తుంది, కొన్ని నెలల నుంచి అయితే ఈ చర్చ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఈరోజు పాస్టర్ అజయ్ బాబు అరెస్ట్కి సంబంధించి వారం రోజులు రిమాండ్ విధించిన పరిస్థితి, దీని గురించి కూడా మాట్లాడదాం. కొంతమంది పాస్టర్లు దీని గురించి కూడా కొంత వ్యతిరేకత తీసుకొస్తా ఉన్నారు, చిన్నజీయర్ స్వామి అని రకరకాల అంశాలు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి దీని మీద క్లారిఫికేషన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
మొన్నే అనుకుంటా, నాకు తెలిసి ఒక 3 days అవుతుంది మనం మాట్లాడుకుని. ఈ కరుణ మీతోనే ఒక క్లారిటీ తీసుకున్న అజయ్ బాబు అంశం గురించి కావచ్చు, మొన్న మాట్లాడిన దాని గురించి మీరు ఏం చెప్తారంటే ఈ అరెస్ట్కి శివశక్తికి ఏమైనా సంబంధం ఉందా అనేది ఒక చర్చ, మరి ఏం చెప్తారు దీనికి?
ఇప్పుడు పాస్టర్లకి ఎక్కడేం జరిగినా దానికి శివశక్తికి ముడిపెట్టి మాట్లాడితే మేమేం చేయలేం. ప్రాథమికంగా మాకున్న సమాచారం ఏంటంటే, ఈ అజయ్ బాబు ఎవరైతే ఉన్నాడో వీడు అరెస్ట్ అవడానికి కారణం ఇంకొక పాస్టర్ గారు పెట్టినటువంటి కేసు. అదేంటనేది ఒకసారి మీకు జస్ట్ 1 minute clip ఒకటి ప్లే చేస్తానండి.
మైక్ దగ్గర.
నమస్కారం, నేను Arogyaswamy Joseph, Secunderabad Tukaram gate police స్టేషన్లో పాస్టర్ అజయ్ బాబు గారి పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన తరచూ హిందూ మతాలను, హిందూ దేవతలను, దేవదేవతలను, ఇంకా హిందూ గ్రంథాలను తప్పు పట్టిస్తూ, తప్పుదారు పట్టిస్తూ ఎప్పుడు హిందూ మతం పైన విషం చిమ్మే అతన్ని కొత్తగా అతను యేసు ప్రభు విగ్రహాన్ని కూడా పలగొడతా, మరియమాత విగ్రహాన్ని కూడా పలగొడతా అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఒక ఛానల్లో. దాంతోపాటు అతను పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఎవరైతే మరణించారో ఆ మరణాన్ని ఓ మర్డర్గా చిత్రీకరించి ఇది ఘటన కాదు, ఇది మర్డర్ అని చెప్పి అక్కడ వెళ్ళి సిబ్బందులను చాలా హడావుడి చేసి పక్కదోవ పట్టించారు. అందుకే ఒక కంప్లైంట్ ఇచ్చాను. Thank you. మేము కోరుకునేది ఏంటంటే చట్టం తన పని ఖచ్చితంగా చేస్తుంది. ఇలాంటి నిందితులను శిక్షించే బాధ్యత చట్టాన్ని, అందుకని చట్టాన్ని ఆశ్రయించాను. Thank you. జై హింద్.
ఇతని పేరు ఆరోగ్య స్వామి జోసెఫ్.
రైట్.
ఈయన అభ్యంతరం ఏంటి అంటే, ప్రధానంగా యేసు విగ్రహాలని, మరియమ్మ విగ్రహాలను కూడా నేను పగలగొట్టేస్తాను అని అజయ్ బాబు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు. దాని మీద ఆయన కంప్లైంట్ చేశాడు. ఇప్పుడు వాడికి అంత ఉన్మాదం ఏంటి అసలు? మాట్లాడితే హిందుత్వాన్ని తిట్టడం, రాముల వారిని తిట్టడం, నోటికొచ్చిందల్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం. వాడి పైత్యం ఎంతవరకు పోయిందంటే, వాడు క్రిస్టియన్ నేను చెప్పుకుంటూ యేసు విగ్రహాలను కూడా నేను పగలగొట్టేస్తాను. అసలు వాడు ఏం ఫీల్ అవుతున్నాడు? అసలు ఈ దేశంలో ప్రజాస్వామ్యం, చట్టాలు, కోర్టులు, వ్యవస్థలు ఉన్నాయనుకుంటున్నాడా? లేకపోతే పిచ్చి బట్టి పిచ్చికొక్కలాగా స్వైర వ్యవహారం చేద్దాం అనుకుంటున్నాడా?
వాడి మానసిక స్థితి ఏంటి అనేది కూడా ఒకసారి పరీక్షించాల్సిన అవసరం ఉంది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మాకున్నటువంటి అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ఏంటంటే, ఈ అజయ్ బాబు అనేవాడు చర్చికొచ్చే ఆడవాళ్ళని ప్రలోభ పెట్టి వ్యభిచారం దిశగా ప్రోత్సహిస్తున్నాడు, అక్కడ ఆడవాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు అని కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది మాకు. ఇంటర్నెట్లో కొన్ని కామెంట్స్ చూసాం. వీడు ప్రవీణ్ పగడాల మృతి జరిగిన ప్రదేశానికి వెళ్ళి మాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం అని నోటికొచ్చిందల్లా వాగాడు. ఆ ఇంట్లో కూతుర్ని చంపేస్తామని బెదిరించారు, చంపేసిన వాళ్ళు హంతకులు అతను చనిపోయే ముందు మందు తాగించారు, ఇలా రకరకాలుగా మాట్లాడాడు కదా.
అవును అవును.
ఇప్పుడు అదే విధంగా చూస్తే మరి మాకు కూడా ఇంటర్నెట్లో చాలా సమాచారం లభ్యమవుతుంది.
రైట్.
కొన్ని కామెంట్స్ కనపడుతున్నాయి, చర్చకొచ్చి ఆడవాళ్ళని ప్రలోభ పెట్టాడని, గుంపులో దూరి ఆడవాళ్ళ మెడలో గొలుసు లాగేసే ప్రయత్నం చేశాడని. అలాగే వీరితో పాటు ఇంకొంతమంది పాస్టర్లు ఉన్నారు, అభినయ్ దర్శనం ఒకడు, విజయ్ కుమార్, మొత్తం ఒక నలుగురు ఐదుగురు ఒక బ్యాచ్గా ఏర్పడి యూత్ని, ఈ చర్చికి వచ్చేటువంటి యువతని డ్రగ్స్ వైపు మళ్ళిస్తున్నారు. వాళ్ళని డ్రగ్స్కి అడిక్ట్ చేసి ఆ డ్రగ్స్ని వాళ్ళకి సప్లై చేసి తద్వారా వీళ్ళు బాగా డబ్బు సంపాదించాలనే ధ్యేయంతో పనిచేస్తున్నారు. కాబట్టి వీటిలో వేటి మీద కేసు ఫైల్ అయ్యింది అనేది ఇంకా మాకు పూర్తిగా తెలియదు.
కానీ అంటే మొన్న మనం మాట్లాడుకున్నట్టు శవం మీద కూడా వీళ్ళు గత ఒక ఇన్సిడెంట్లో కూడా ఇట్లాగే కోర్టులు దండుకున్నారని మీరే మాట్లాడరు.
అవును, మణిపూర్ విషయంలో అక్కడ హిందువులకి క్రైస్తవులకి గొడవలని చెప్పి, హిందువులు క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారని చెప్పి ఇక్కడున్న క్రైస్తవులను రెచ్చగొట్టి అక్కడున్న వాళ్ళకి నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇక్కడ చందాలు వసూలు చేసి 3 కోట్ల రూపాయల దాకా వీడి భార్య పేరు మీద వీడి పేరు మీద స్థలాలు కొన్నాడు. ఇది నేను చెప్పింది కాదు, పాస్టర్ విజయ్ కుమార్ చెప్పాడు.
రైట్. అవును.
పాస్టర్ విజయ్ కుమార్ చెప్పింది కూడా సత్యం కాదు అని మనం ఎందుకు నమ్ముతాం? సత్యం ఎందుకు నమ్ముతాం? అతను ఆధారాలు చూపించాడు.
రైట్.
ఈ అజయ్ కుమార్ బ్యాంక్ స్టేట్మెంట్ తీశాడు, దాంట్లో ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి క్లియర్గా, ఎన్ని లక్షల రూపాయలు భార్య అకౌంట్లోకి మళ్లించాడు, అక్కడి నుంచి అక్కడక్కడికి వెళ్ళినాయి, ఇవన్నీ అతను మరి ఎలా తెచ్చాడో మాకు తెలియదు.
అవును.
అది కూడా ఇల్లీగల్. ఒకవేళ అతను చూపించినప్పటికీ కూడా ఒక వ్యక్తి పర్సనల్ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది పోలీస్ ఆఫీసర్స్కే యాక్సెస్ ఉంటుంది ఒకవేళ ఏదైనా కేసు అయితే.
రైట్.